హాయ్ అండి నమస్తే వెల్కమ్ టు అనూష్ ఎడ్యుకేషన్ ఛానల్ సో ఈరోజు అయితే మనకు పాశ్చాత్య విమర్శ గురించి అయితే తెలుసుకుందామండి ఆల్రెడీ పాశ్చాత్య విమర్శలు అయితే నేను సో మనకు గుణాలు ఉన్నాయి కదా సో సూత్రాలు అయితే సో అవి ఎవరెవరు ఆ ప్రాచీన గ్రంథాలు ఎవరు రాశారని కూడా నేను ఆల్రెడీ వీడియో అయితే రాశానండి అంటే మనకు గుణ సాంప్రదాయాలు కానీ ఇలాంటి సాంప్రదాయాలు అయితే ఉన్నాయి కదా సో ఎవరు ఎలాంటి రాశారు అంటే భారతీయ అలం అలంకారికలు వారి శాస్త్ర గ్రంథాల గురించి అయితే ఆల్రెడీ ఒక వీడియో చేశాను చేశానండి ఖచ్చితంగా చూడండి అంటే కావ్య నిర్వచనాల మీద కూడా ఒక వీడియో అయితే చేశాను కావ్య సాంప్రదాయాలు వీటి మీద అయితే ఒక వీడియో అయితే చేశాను ఖచ్చితంగా చూడండి మనకి ప్రాచీన సాహిత్య విమర్శ అయితే ఖచ్చితంగా ఒక బిట్ అయితే వస్తుంది రెండు బిట్లు వచ్చే అవకాశం ఉంది ఏంటి అలంకార శాస్త్రాలు గ్రంథాల మీద ఒక బిట్ వస్తుందండి ఇంకొకటి వచ్చేసి కావ్య నిర్వచనాలు తర్వాత కావ్య సాంప్రదాయాలు కానీ మనకు హేతువులు కావ్య హేతువులు కానీ తర్వాత నిర్వచనాలు వృత్తులు గుణములు ముఖ్యంగా పాకముల గురించి తర్వాత రసాలు ఉన్నాయి కదా మనకు ఏ రసము ఏమొస్తుంది అనేది పాకములు కానీ రూపకములు కానీ రసములు స్థాయి భావాల మీద అయితే ఖచ్చితంగా బిట్టి అయితే వస్తుందండి సో ఇప్పుడు దాని మీద వీడియో చేస్తాను చూడండి ముందుదైతే అయితే అలంకారిక శాస్త్ర గ్రంథాలు కావ్య నిర్వచనాల గురించి వీడియో చేశాను తప్పనిసరిగా చూడండి మీకు ఎందుకంటే మనకు రెండు నుంచి మూడు మార్కులు కూడా వచ్చే క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ చూస్తే మీకు అర్థమవుతుందండి సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి సో ఏ టాపిక్ అయితే మీకు ఎక్స్ప్లెనేషన్ కావాలి కామెంట్ చేస్తే చేస్తాను సో మనం కావ్య కావ్యహేతువుల గురించి అయితే తెలుసుకుందామండి కావ్యహేతువులు చూడండి కావ్యహేతువుల గురించి మొట్టమొదటిసారిగా అంటే భామహుడు సో ఈ కూడా అడుగుతారు కావ్యహేతువులు తర్వాత ప్రయోజనాలు నేను చాలా చాలా ఇంపార్టెంట్ తర్వాత రసాలు స్థాయి భావాలు కూడా గుర్తుపెట్టుకో తర్వాత మూడు కావ్యహేతువుల గురించి చెప్పిన తొలి అలంకారకుడు ఎవరు మూడు కావ్యహేతువుల గురించి చెప్పిన అలంకారకుడు ఎవరంటే దండి సో ఆ మూడు ఏంటి కావ్యహేతువులు అంటే ప్రతిభ విత్పత్తి అభ్యాసం మనకు రెండు వేల ఇరవై నాలుగు రెట్లు కూడా వీరి గురించి అయితే అడిగారండి సో చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి కావ్యహేతువుల గురించి మాట్లాడింది తెలిపింది వచ్చేసి భామహుడు ఆ మూడు కావ్యహేతువుల గురించి చెప్పింది అంటే మాట్లాడింది ఆయన ఆ మూడు ఏంటని చెప్పింది వచ్చేసి మనకు రండి అవి ఏమిటంటే ప్రతిభ విత్పత్తి అభ్యాసం చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకో తర్వాత రాజశేఖరుడు ప్రతిభను ఎన్ని రకాలుగా చెప్పాడు ఈ ప్రతిభనే ఎన్ని రకాలుగా చెప్పాడంటే రెండు రకాలుగా చెప్పాడు సో అవి ఏంటంటే సహజ ప్రతిభ తర్వాత కృషి వలన ప్రతిభ అనేది ఇదనమాట చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి తర్వాత పూర్వజన్మ సుకృతమైన కావ్యహేతు ఏది ఏది అంటే ప్రతిభ అనమాట పూర్వజన్మ యొక్క సుకృతమైన కావ్యహేతువు అంటే పూర్వజన్మ చేసిన సుకృతం మంచి వలన ఏర్పడే కావ్యహేతువు ఏది అంటే ఇక్కడ మనకు ప్రతిభ చాలా చాలా ఇంపార్టెంట్ మనకు ఎక్కువ అడిగేది అంటే కావ్యహేతువులు మూడు అందులో ప్రతిభ విత్పత్తి అభ్యాసం సో రెండవది ఏమి అని అడుగుతారు రెండవది ఏంటి ఉత్పత్తి సో ఇలా కూడా అడిగే అవకాశాలున్నాయి వర్షక్రమం అయితే ప్రతిభా ఉత్పత్తి అభ్యాసం అండి వరుసక్రమం గుర్తుపెట్టుకోండి మొదటగా చెప్పింది బామహుడు ఆ మూడు గురించి వివరించింది వచ్చేసి మనకు దండి చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి తర్వాత నిర్వచనాలు అపూర్వ వస్తు నిర్మాణ క్షమా ప్రజ్ఞ అన్నది ఎవరు ఎవరు అంటే అభినవ గుప్తుడు సో గుప్తుడు అపూర్వ అని గుర్తుపెట్టుకుంటే మనకు ఈజీ గుర్తుంటాయి సో ఇలాగే నేను మనకు కావ్య నిర్వచనాలు అయితే జన్నిగా ఉన్నాయండి సో వాటి కూడా సో ఎలా గుర్తుపెట్టుకుంటే గుర్తుంటుంది అనేది కూడా చెప్పాను మనకి ఇంకొకటి ఏంటంటే కేవలం ఇందులోనే కాకుండా తెలుగు మెథడాలజీలో కూడా మనకి కావ్య నిర్వచనాల గురించి అడిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి గుర్తుపెట్టుకోవాలి తర్వాత కావ్యంతు జయతే జాతు కస్య చిత్ప్ర భావధ కావెంతు జాయతే జాతు కశ్య చిత్ప్రతిపా అన్న ఎవరు అంటే భామహుడు అనమాట జాతి జాతి బామహుడు జాతి అంటే జాస్తి అని గుర్తుపెట్టుకుందాం బామహుడు ఎలాంటి వాడు అంటే జాస్తి జాతి అని అయితే గుర్తుపెట్టుకుందాం తర్వాత నవనవోట్ నవనవోట్ మనీషాలిని ప్రజ్ఞ అని ప్రతిపని గూర్చి చెప్పిన వాడు ఎవరు బట్ట తౌతుడు ఎవరండి శాలిని బట్ట శాలిని శాలిని మంచి బట్టలు కుట్టడంలో ప్రజ్ఞ చూపించింది శాలిని ఏం చేయండి అంటే షాలిని బట్టలు కుట్టడంలో మంచి ప్రజ్ఞ చూపించింది ఇలా గుర్తుపెట్టుకుంటే మనకు ఈజీగా ఉండదు ఆల్రెడీ మనకు టీజీటీ టూ థౌజండ్ అయితే ఈ ప్రశ్న అయితే అడిగారండి సో మనకి ఎస్ఐలో కూడా అడుగుతారు అదేవిధంగా మెథరాలజీలో కూడా అడుగుతారు తర్వాత విత్పత్తి గల ఇంకొక ఏమిటి గల ఇంకొక పేరు ఏంటంటే నైపుణ్యము లేదా పాండిత్యము అని పిలుస్తారు తర్వాత కావ్యహేతువులలో ఉత్తమమైనది ఏదంటే మనకు ప్రతిభ కావ్యంలో కావ్యహేతువులలో ఉత్తమమైనది ఏదంటే ప్రతిభ విత్పత్తి గల ఇంకొక పేరు ఏంటంటే నైపుణ్యము లేదా పాండిత్యము అదే రాజశేఖరుడు ఎన్ని ప్రతిభల గురించి చెప్పాడు మనకు రెండు ఒకటి సహజ ప్రతిభ ఇంకొకటి కృషి వలన ప్రతిభ తర్వాత కావ్యం ప్రతిభావంతుల నుండే పుడుతుంది అని చెప్పిన వారు ఎవరు అంటే బామహుడు కావ్యము ప్రతిభావంతుల నుండే పుడుతుంది అని చెప్పిన వాడు ఎవరు అంటే మనకు భామహుడు గుర్తుపెట్టుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ ఇట్లా అంటే ఖచ్చితంగా మనం అడుగుతూ ఉంటారు గుర్తుపెట్టుకోవాలి తర్వాత చాలా ఇంపార్టెంట్ అంటే గుణములు సో భరత శాస్త్రంలో అంటే భరతుడు నాట్యశాస్త్రంలో ఎన్ని రకాల గుణాలు చెప్పాడు అంటే మొత్తం మనకు పది రకాల గుణములు అయితే చెప్పాడు అంటే వ్యక్తి వలె కావ్యానికి గుణాలు ఉంటాయి అని చెప్పింది కూడా భరతుడు అంటే వ్యక్తి వలె కావ్యానికి కూడా అంటే మనకు గుణాలు ఉంటాయి కదా ఇప్పుడు ఒక ప్రతి మనిషికి కొన్ని గుణాలు ఉంటాయి అలాగే కావ్యానికి కూడా గుణాలు ఉంటాయని చెప్పింది ఎవరంటే మనకు భరతుడు తర్వాత భరతుడు పేర్కొన్న దశవిధ గుణములు ఏవి సో గుణాలను చెప్పింది ఎవరు అడుగుతారు తర్వాత నాట్యశాస్త్రం అనే గ్రంథాన్ని రాసింది కూడా ఎవరంటే మనకు భరతుడే అనమాట తర్వాత భరతుడు పేర్కొన్న దశవిధ గుణములు ఏవి శ్లేషము ప్రసాదము మాధుర్యము సౌకుమార్యము సమత అర్బదక్షి తర్వాత ఔదార్యం కాంతి ఓజస్సు సమాధి సో ఈ పది కూడా మనకు తెలియజేసింది ఎవరంటే భరతుడు అనమాట అందులో చాలా ముఖ్యమైనది ఏంటంటే మనకు ఓజస్సు కాంతి వీటి గురించి అడిగే అవకాశం ఉంది గుర్తుపెట్టుకోవాలి తర్వాత బామహుడు చెప్పిన కావ్య గుణాలు ఏంటంటే మూడు బామహుడు చెప్పిన కావ్య గుణాలు సో భరతుడు వచ్చేసి మనకు పది కావ్య గుణాలు చెప్తే బామహుడు కేవలం మూడు గురించే ఆ మూడు ఏంటంటే మాధుర్యము ఓజస్సు ప్రసాదము మనకు మాధుర్యము ఓజస్సు ప్రసాదం అనేటివి చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకో తర్వాత అగ్నిపురాణంలో చెప్పబడిన గుణభేదాలు ఎన్ని అగ్నిపురాణంలో ఎన్ని చెప్పారంటే మూడు సో భామహుడు అగ్నిపురాణం రెండు కూడా మూడు చెప్పారు కానీ వేరు వేరు అగ్నిపురాణంలో ఉన్న గుణభేదాలు ఏంటంటే శబ్ద గుణాలు అర్థగుణాలు ఉభయ గుణాలు సో భామహుని గురించి అయితే ఇది ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే మాధుర్యము ఓజస్సు ప్రసాదము సో దేని మీద అయితే మనకు బిట్టు కూడా అడిగారు టెట్లో గుర్తుంచుకోవాలి తర్వాత చక్కనైన విడివిడి పదాలతో కూడిన కావ్యగుణం ఏమిటి అంటే విడివిడిగా ఉండే పదాలతో ఏర్పడిన మంచి కావ్యగుణం ఏదంటే అంటే మనకు మాధుర్యము ఏంటి ఉంది తర్వాత ప్రశ్న సమాస పదాలతో ఉన్న కావ్యగుణం ఏది సమాస గుణాలతో ఉన్న కావ్యగుణం ఏది అంటే మనకు ఓజస్సు సో ఏమిటంటే ఓజస్సు తర్వాత ప్రసిద్ధాలైన ప్రసిద్ధాలే సులభంగా అర్థాన్ని స్ఫురించేవి ఏవి అంటే మనకు ప్రసాదం అట్నే విశిష్టమైన అర్చనగల పద సమూహం గుణము అన్నది ఎవరంటే దండే సో గుణం గురించి మనకు తెలియజేసింది ఎవరంటే దండేనేనండి తర్వాత రీతులు సో రీతులు కూడా మనకు ఇంపార్టెంట్ ఎందుకంటే ఈ రీతుల మీద కూడా మనకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ టెట్లో అయితే అంటే ఫస్ట్ రోజు ఏదైతే మనకు మూడో తేదీ ఎగ్జామ్ ఉంది కదా వాళ్ళకి మార్నింగ్ సెక్షన్ వాళ్ళకు కూడా ఈ బిట్లు ఇచ్చారు ఎందుకంటే మనకు డేస్ కూడా ఖచ్చితంగా ఇచ్చే అవకాశాలున్నాయి మరీ మరి చెప్తున్నా బాగా గుర్తుపెట్టుకోండి ఈ వీడియో అనేది మనకు చాలా చాలా ఇంపార్టెంట్ దాదాపు రెండు నుంచి మూడు మార్కులు తీసుకొచ్చే వీడియో సో ఇది కానీ సో ప్రీవియస్లో ఈ అలంకారిక శాస్త్రాల గురించి ఒక వీడియో చేశాను ఈ రెండు ఖచ్చితంగా చూడాలి హండ్రెడ్ పర్సెంట్ మీకు మూడు మార్కులు అయితే మీకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి భావిస్తుంది తర్వాత రీతులు రీతి అనే పదానికి మార్గము అన్న పదాన్ని వాడిన వారెవరు రీతి అనే పదానికి మార్గము అన్న పదాన్ని ఎవరు అంటే మనకు దండి అనమాట అంటే మనకు సంస్కృతంలో దండి రాశాడు కదా దశకుమార్ చరిత్ర కావేది సో అది కూడా కొంచెం గుర్తుపెట్టుకోవాలి తర్వాత దండి పేర్కొన్న రీతులు ఎన్ని అంటే మనకు రెండు పేర్కొన్నాడు అనమాట సో మనకు ఉండేది మూడు అయితే దండి రెండే పేర్కొన్నాడు అవేంటి వైదర్భి గౌడి సో చాలా ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా మనల్ని అడుగుతారు సో ఈ రీతుల గురించి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉందన్నమాట మనల్ని అడిగే గురించి తర్వాత చాలామంది అలంకారికులు ఆమోదించిన రీతులు ఎన్ని అంటే మూడు సో మనకు దండి చెప్పింది రెండే రీతులు కానీ ఎక్కువ మంది దాన్ని ఓకే చేసింది వచ్చేసి మూడు అనమాట అవి ఏంటంటే వైదర్భ వైదర్భి గౌడి పాంచాలి అసలు ఇవేంటో కూడా మనం తెలుసుకున్నాం కుంతకుడు చెప్పిన రీతులు ఏంటంటే మూడు అనమాట ఏంటి సుకుమారము విచిత్రము మధ్యమం సో సు కుంతకుడు బామహుడి చాలా చెప్పారు కానీ ఎక్కువ మంది అలంకారికులు చేసి ఒప్పుకున్నవి ఏంటంటే వైదర్భి గౌడి పాంచాలి అనమాట తర్వాత బామహుడు పేర్కొన్న రీతులు ఏంటి అంటే మనకు రెండు ఏంటి వైదర్భి గౌడి సో దండి బామహుడి ఇద్దరు కూడా పేర్కొన్న రీతులు ఏంటంటే వైదర్భి మరియు గౌడి తర్వాత వామనుడు పేర్కొన్న మూడవ రీతి ఏదంటే పాంచాలి సో ఇట్లా ఇది బిట్టడిగే అవకాశం ఉందనమాట పాంచాలి అని రీతిని కనుగొన్న అలంకారికుడు ఎవరుంటే మనకు వామనుడు తర్వాత వామనుడు రీతులను గురించి ఎందులో చెప్పాడు అంటే కర్పూరమంజరి సో ఆయన రచయిన కర్పూరమంజరులు తెలియజేశాడు మనకు పాంచాలి గురించి తర్వాత వామనుడు దృష్టిలో రీతులు ఏవి వైదర్భి మగధి పాంచాలి వామన దృష్టిలో రీతులు ఏవి అంటే మగధి వైదర్భి పాంచాలి కానీ మనకు అందరు ఆమోదయోగ్యం ఏంటంటే వైదర్భి గౌడి పాంచాలి తర్వాత రుద్రటుడు ఎన్ని రీతులు చెప్పాడు అంటే మొత్తం నాలుగు రీతుల గురించి అయితే చెప్పాలి తర్వాత వచ్చేసి రుద్రటుడు నాలుగవ రీతి ఏదంటే లాఠియా మనకు ఉండేది మూడైతే రుద్రటుడు కూడా నాలుగో చెప్పాడు అది ఏదంటే లాఠ్యా అసలు మనకు రీతి అంటే ఏమిటి రీతి అంటే మనకు కోమల శృంగారం అనమాట ఏంటి కోమల శృంగారం తర్వాత కోమల శృంగారం తర్వాత వచ్చేసి కరుణ కోమల శృంగారం కరుణ రసములందు ఈ రీతి వాడదరిని దీన్ని సులభమైన రీతి అంటారు అంటే కోమల శృంగారము మరియు కరుణరసములందైతే ఈ వైదర్భ రీతిని అయితే ఉపయోగిస్తారు సో ఇది సులభమైన రీతి సో అంటే కంటే సులభమైన మనకు మూడు రీతులలో ఏవైతే మూడు రీతులు ఉన్నాయి కదా వైదర్భ రీతి గౌడ రీతి రీతి సో వరుసక్రమం గుర్తు పెట్టుకోండి ఎందుకంటే ఫస్ట్ది వచ్చేసి మనకు సులభమైన రీతి రెండవది వచ్చేసి మనకేంటి గౌడ గౌడ రీతి ఈ గౌడ రీతి అనేది ఈ రీతికి ఏదైతే ఫస్ట్ రీతి ఉంది కదా ఈ రీతికి అనేది పూర్తిగా వ్యతిరేకం అంటే ఎట్లా ఉంటుంది ఇప్పుడు మనకు వైదర్ రీతి అనేది కోమలమైన శృంగారంలో తర్వాత కరుణ రసంలో వాడతాం అదే గౌడరీతి వ్యతిరేకం అంటే కఠినంగా ఉంటుంది అంటే కష్టమైన రీతి అనమాట అంటే పరుషాక్షరాలలో కానీ దీర్ఘ సమాసాలు ఉంటాయి కదా అందులో కానీ రౌద్ర బీభత్స రసాలకు వాడేదారు సో ఇది మనకు మూడో తేదీ అంటే లాస్ట్ స్టెట్లో జరిగినప్పుడు ఫస్ట్ రోజు స్టెట్ తెలుగు వాళ్ళకు జరిగినప్పుడు ఈ బిట్ అడిగారు గౌడ రీతి అంటే ఏమిటి అని మనకైతే అడిగే కింద ఆప్షన్స్ అయితే ఇచ్చారు సో కరెక్ట్ ఆన్సర్ చేసి ఏంటంటే గౌడ రీతి అనేది కష్టమైనది ఉంటుంది పరుషాక్షరాలు ఎలా అడుగుతారు పశు పరుషాక్షరాలు దీర్ఘ సమాసాల్లో వాడే రీతి ఏమిటి లేదా పరుషాక్షరాలు దీర్ఘ సమాసాలు రౌద్ర బీభత్స రసాలను వాడే రీతి ఏది అని కూడా అడిగే అవకాశం ఉంది చాలా చాలా ఇంపార్టెంట్ మళ్ళీ అడిగే అవకాశాలు ఉంది గుర్తుపెట్టుకోండి ఎలా ఉంటుందో మనకంటే గౌడ రీతి కష్టమైనదిగా ఉంటుంది పరుషాక్షరాలు ఉంటాయి దీర్ఘ సమాసాలు ఉంటాయి అదేవిధంగా రౌద్రము భీపత్స రసాలలో దీన్ని వాడతారనమాట ఏదంటే అది గౌడరీతి తర్వాత లాస్ట్ది పాంచాలి రీతి ఇది వైదర్భికి గౌడరీతికి మధ్యస్థంగా ఉంటుంది అంటే కొంత మృదువుగా కొంత పరుషంగా రచన కలిగితే మనకు పాంచాలి రీతి అనమాట ఎలా ఉంటుంది ఫస్ట్ది ఎలా ఉంటుంది మనకు కోమల శృంగారము రీతి కోమల శృంగారము కరుణ రసంతో ఉంటుంది అదేవిధంగా సులభమైన రీతి రీతి అంటే పూర్తి ఆపోజిట్ ఫస్ట్ దానికి రీతికి ఎలా ఉంటుందంటే రీతి వ్యతిరేకంగా అంటే కష్టమైన రీతిలో పరుషాక్ష్యాలు దీర్ఘ సమాసాలతో ఉండి రౌద్ర బీభత్స రసాలను అయితే వాడతారనమాట మనకు గౌడ రీతిలో లాస్ట్ మూడోది వచ్చేసి పాంచాల రీతి ఎలా ఉంటుంది గౌడ గౌడరీతి మేల కలియక అంటే ఆ రెండు కలిసి ఉంటాయి అన్నమాట పాంచాలు అంటే కొంచెం కష్టంగా కొంచెము ఈజీగా అంటే రెండు మధ్యస్థంగా ఉంటుందనమాట ఇది పరుష కొంత పరుష రచన కలిది కొంత మృదువుగా కలిదే మనకు పాంచాలి సో ఇవి అనమాట మనకు రీతులు సో ఇంపార్టెంట్ అది గుర్తుపెట్టుకోండి తర్వాత వామనుడు పేర్కొన్న మూడవ రీతి ఏదంటే పాంచాలి తర్వాత వామనుడు రీతుల గురించి తర్వాత మనకు పాకములు విద్యానాథుని మతం ప్రకారం పాకములు ఏంటంటే రెండు ఈ పాకములు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి మనకు రీతులు ఎంత ఇంపార్టెంటో ఈ పాకములు కూడా ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ మనకు టెట్లో కూడా మనకు ఈ పాకములు డిఎస్సిలో కూడా ఇచ్చారు ఆల్రెడీ టూ థౌజండ్ ఎయిటీన్ డిఎస్సీలు ఇచ్చారు మనకు లాస్ట్ టెట్లు కూడా మనకు పాక అంత ముందు మనకు రెండు వేల ఇరవై నాలుగులో ఫస్ట్ జరిగిన టెట్లు అయితే లేదు తర్వాత టెట్లు అయితే మనకి గవర్నమెంట్ మారిన తర్వాత టెట్ పెట్టారు కదా అందులో అయితే రీతులు అయితే పాకముల గురించి రీతుల గురించి అడిగారండి సో చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి మనకు విద్యానాథుల మతం ప్రకారం పాకములు ఏంటంటే రెండు అవేంటి పాకము నారికేల పాకము తర్వాత జగన్నాథ పండితులు చెప్పిన పాకములు ఏంటంటే మొత్తము తొమ్మిది పాకములు అనమాట ఎక్కువ మంది అలంకారికులు ఆమోదించిన పాకములు ఏంటంటే మనకు మూడు పాకములు సో అవి అనమాట మనకు మనకు గుణములు కూడా మూడే కదా ఎక్కువ మంది రీతులు కూడా ఆమోదయోగ్యం అంటే ఏది వైదర్భరీతి గౌడరీతి పంచాలీతి అలాగే పాకములు కూడా మనకు అందరూ ఆమోదం పొలికింది ఏంటంటే మూడే అనమాట అవి ఏమిటి కదలీ పాకము నారికేల పాకము సో కదలి అంటే అరటిపండు నారికేల అంటే కొబ్బరికాయ అంటే వాటిని బట్టే మనం ఆన్సర్ కూడా చేయొచ్చు అనమాట శృంగార రసానికి అనువైన పాకము ఏది ఇలా కూడా అడగచ్చు శృంగార రసానికి అనువైన పాకము ఏదంటే మనకు పాకము తర్వాత వీర రసానికి అనువైన పాకము ఏదంటే మనకు కదలిపాకము తర్వాత బీభత్స భయానక రసాలకు అనువైన పాకం ఏదంటే నారికేల పాకము అంటే చాలా కఠినమైన నారికేల పాకం బీభత్స భయానకాలు వాడుతారు అదే వీర రసానికైతే శృంగారానికి శృంగారానికైతే ద్రాక్ష పాకము వాడతారనమాట మనకు ఈ పాకాలంటే ఏది కూడా తెలుసుకున్నాము సో మనకు పాకము అంటే అర్ధస్వాదనలోని ఒక భేదం అనమాట అంటే రసోచిత శబ్దార్థ నిబంధనకు పాకమని ఏకావళలో నిర్వచనం అనమాట ఇక్కడ చూడండి మనకు ఈ పాకాలలో మనకు ఈ పాకాలలో ద్రాక్ష పాకం అనేది ఏంటంటే సులభంగా ఉంటుందన్నమాట అంటే ఈజీగా ఇప్పుడు పాకంలో ఒక పద్యం ఇచ్చారంటే ఈజీగా మనం కూడా అర్థం చేసుకోవచ్చు అదే పాకంలో అంటే మధ్యస్థంగా ఉంటుంది అంటే కొంచెం అవగాహన చేసి కొంచెం మధ్యం రెండు మూడు సార్లు చదివితే పాకంలో మనము అర్థాన్ని చేసుకోవచ్చు పద్యాన్ని అదే నారికేల పాకంలో కనుక చేస్తే రచన మనకు చాలా కష్టం అంటే మనకు ఇప్పుడు ఆముక్త మాల్యలో బాతువులు భక్షములు అంటే తల వచ్చేసి ఆ హంస యొక్క తల ముచ్చుకొని ఉంటే అది ఒక తెల్ల బట్టలా కనబడిందని మనకు ఆముక్తమాలేదలో ఉంది కదా అది మనకు నారకేల పాకం కిందకి వస్తుంది అనమాట అంటే చాలా కష్టంతో కూడుకుంది మనకు నారకేల పాకం సో పద్యం ఇవ్వగానే అర్థమైతే త్వరగా అర్థమైతే పాకం అని అదే పాకం అంటే ఎట్లుంటుంది సో కొంచెం రెండు మూడు సార్లు చదివితే మనకు అర్థమవుతుంది పాకం అది నారికేళ్ళ పాకం అనేది కేవలము పండితులకు మాత్రమే కేవలం పండితులకు మాత్రమే అర్థమయ్యేది ఏదంటే మనకు నారికేల అని గుర్తుపెట్టుకోవాలండి తర్వాత రూపకములు సో రూపకములు కూడా మనకు ఇంపార్టెంట్ రూపకములు ఎన్ని అంటే మొత్తం మనకు పది ఉన్నాయన్నమాట అవి ఏంటి దశ రూపకాలు సో దశరూపకాలు చెప్పిన వాడు ఎవరంటే భరతుడు అనమాట తర్వాత భోజన దృష్టిలో రూపకాలు ఏంటంటే పన్నెండు సో ఇలా ఎవరి దృష్టి ఏంది అనేది కూడా మనం పెట్టడుగుతుంటారు మనకి ఇక్కడ దశవిధ రూపకాలు ఎన్ని ఏవి అంటే నాటకము ప్రకరణము తర్వాత భానము ప్రహసనము ఢిమము వ్యాయోగము సమవాకారము వీధి అంకము ఈ హామృగము సో అవి ఏంటి కూడా రూపకాలు వాటి స్థాయి భావాలు కూడా చెప్తాను దండి పేర్కొన్న ఉప ఉపరూపకాలు ఏంటంటే మనకు పదే సో పది రూపకాలు పది రూపకాలు కూడా చెప్పారు తర్వాత విశ్వనాథుడు పేర్కొన్న ఉపరూపకాలు ఏంటంటే మొత్తము పద్దెనిమిది సో ఇవి గుర్తుపెట్టుకోండి దశ రూపకాల గురించి తెలియజేసిందని వెళుతుడు తర్వాత శారదా తనయుడు పేర్కొన్న ఉప ఉపరూపకాలు ఏంటంటే ఇలా తర్వాత రూపకాల ప్రయోగించబడు అర్ధోపక్షేపకాలు ఏంటంటే విష్కంభము ప్రవేశకము చూలిక ఆకాశ్యము ఇవన్నమాట తర్వాత జరగబోయే కథాంశాన్ని స్పష్టంగా చెప్పేది ఏంటంటే విష్కంభము కేవలం నీచ పాత్రలకే నడిచేది ఏంటంటే ప్రవేశిక ఆకాశ భాషితం వచ్చేసి చూలిక అంకము చివరిలో రాబోయే పాత్రను సూచించేది అంకాశము మనకు డిఎస్సి టూ థౌసండ్ ట్వల్ కూడా ఈ బిట్ అయితే అడిగారు అనమాట చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి తర్వాత చివరిది రసములు మరియు వాటి స్థాయి భావాలనేది హండ్రెడ్ పర్సెంట్ బిట్టు దీని గురించి మనం డిఎస్సీలు అయితే వస్తుంది ఒకసారి గమనించగలరు మనకు శృంగారం అనేదానికి రతి అనేది స్థాయి భావం అనమాట తర్వాత హాస్యానికి వచ్చేసి హాసము కరుణముకు వచ్చేసి శోకము మనకు టెట్లో కూడా ఈ అయితే అడిగారండి లాస్ట్ టెట్లో గుర్తుపెట్టుకోవాలి కరుణకు వచ్చేసి శోకము వీరము అంటే వీరరసానికి స్థాయి భావం ఉత్సాహము రౌద్రానికి వచ్చేసి క్రోధము భయానకంకొచ్చేసి భయము బీభత్స రసానికి వచ్చేసి జుగుప్స కలుగుతుంది ఇది మనల్ని అడిగేటట్లు తర్వాత అద్భుతం వచ్చినప్పుడు ఏమవుతాం చివరికి విస్మయం పొందుతాం తర్వాత శాంతంకి వచ్చేసి శ్రమము ప్రయోస్సు వచ్చేసి స్నేహము తర్వాత వత్సల వచ్చేసి వాత్సల్యము మాయ వచ్చేసి మిథ్య తర్వాత భక్తి వచ్చేసి భగవద్థి సో మనల్ని ఎక్కువగా అడిగేది ఏంటంటే హాస్యము కరుణం వీరం రౌద్రం భయానకం బీభత్సం అద్భుతం వీటి గురించి ఎక్కువగా అడిగే అవకాశం శృంగారం అనేసరికి రీ రతి హాస్యంకు హాసము కరణం శోకము తర్వాత వీరము ఉత్సాహము రౌద్రం వచ్చేసి క్రోధము భయానకం భయము భీభత్సం జుగుప్స అద్భుతం వచ్చేసి విస్మయము శాంతం వచ్చేసి శం సో సో ఇవి మనకు చాలా చాలా ఇంపార్టెంట్ ప్రేయోరసాన్ని అంటే ఈ ప్రేయోరసాన్ని చెప్పింది వచ్చేసి మనకు రుద్ర చూడండి తర్వాత వత్సల ఈ వత్సల రసాన్ని వచ్చేసి మనకు చెప్పింది వచ్చేసి విశ్వనాథుడు అనమాట అదేవిధంగా మాయా రసాన్ని తెలియజేసింది ఎవరు అంటే మనకు భానుదత్తుడు తర్వాత భక్తి రసాన్ని తెలియజేసిందంటే మనకు రూప గోస్ గోస్వామి అనమాట సో భరతుడు చెప్పిన రసములు ఇన్ని ఉద్భట్టుడు చెప్పిన రసం వచ్చేసి శాంత రసము సో ఇవి అనమాట తర్వాత రసం అని చెప్పిన వాడు వచ్చేసి భట్టనారాయడు ఇది కూడా మనకు టీజీ టూ థౌసండ్ ట్వెల్వ్ అయితే అడగడం అడిగిందండి సో ఇవి మనకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట సో ఈ వీడియో ఒకటికి రెండుసార్లు చూడండి మనకు చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది సో మనకు ఈ అలంకారిక శాస్త్రాల గురించి మనం రెండు నుంచి మూడు బిట్టలు వస్తాయని చెప్పాం కదా సో ముందు నేను చెప్పిన ఆ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను ఆ వీడియో ఈ వీడియో చూడండి సార్ మీకు ఇందులో నుంచి మనకు బిట్లు అడుగుతాయి ఇంతకంటే ఎక్కువ అయితే ఏమి అడగరండి సరిపోతుంది మనకి టాపిక్ అయితే సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ వీడియోస్